నమస్తేనా, నేను మీ MCA Farmer. ఈరోజు తేదీ అనగా 19వ తారీఖు 11వ నెల 2024. ఈ వీడియోలో మనం కోయంబేడు మార్కెట్ రేట్లు ఎలా వెళ్ళినాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పాలెం వంకాయ కిలో 20 నుంచి 25 రూపాయలు. ఉజాలా వంకాయ కిలో 15 నుంచి 20 రూపాయలు. వరి వంకాయ కిలో 15 రూపాయలు. చౌ వంకాయ కిలో 15 నుంచి 20 రూపాయలు. బాటిల్ బ్రింజాల్ కిలో 25 నుంచి 30 రూపాయలు. ముల్లంగి కిలో 15 నుంచి 20 రూపాయలు. క్యారెట్ కిలో 45 రూపాయలు. బీట్రూట్ కిలో 35 రూపాయలు. నూకల్ కిలో 40 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో 25 రూపాయలు. వైట్ బీన్స్ కిలో 15 నుంచి 20 రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో 35 రూపాయలు. సన్న చిక్కుడు కిలో 30 రూపాయలు. గోరు చిక్కుడు కిలో 25 రూపాయల నుంచి 30 రూపాయలు. క్యాబేజ్ 65 కేజీల బస్తా 800 నుంచి 900 రూపాయలు. రెడ్ క్యాబేజ్ కిలో 20 నుంచి 25 రూపాయలు. గుమ్మడికాయ కిలో 10 రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో 5 రూపాయలు. మునక్కాయ కిలో 30 నుంచి 40 రూపాయలు. క్యాలీఫ్లవర్ 8 పీసుల బస్తా 100 రూపాయల నుంచి 130 రూపాయలు. టెంకాయ కిలో 30 నుంచి 35 రూపాయలు. అల్లం కిలో 60 నుంచి 100 రూపాయలు. గ్రీన్ క్యాప్సికమ్ కిలో 45 నుంచి 50 రూపాయలు. రెడ్ క్యాప్సికమ్ కిలో 120 రూపాయల నుంచి 280 రూపాయలు. బజ్జీ మిర్చి కిలో 50 నుంచి 60 రూపాయలు. పల్లకాయ కిలో 15 రూపాయలు. బెండకాయ కిలో 40 రూపాయలు. పచ్చిమిర్చి కిలో 25 రూపాయల నుంచి 30 రూపాయలు. పొటాటో కిలో 40 నుంచి 45 రూపాయలు. టమాటో చెర్రీ కిలో 65 రూపాయలు. పచ్చి చెనక్కాయ కిలో 45 నుంచి 50 రూపాయలు. పుదీనా 50 పీసుల బస్తా 300 రూపాయలు. కొత్తిమీర 50 పీసుల బస్తా 120 రూపాయలు. సొరకాయ కిలో 15 నుంచి 20 రూపాయలు. బీరకాయ కిలో 45 రూపాయల నుంచి 50 రూపాయలు. కాకరకాయ కిలో 35 రూపాయలు. పన్నీర్ కాకరకాయ కిలో 35 రూపాయలు. దోసకాయ కిలో 10 రూపాయలు. స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ 20 నుంచి 26 రూపాయలు. టమోటో 15 కేజీల బాక్స్ 350 రూపాయలు. టమోటో 30 కేజీల బాక్స్ 800 రూపాయలు. ఈ ధరలు కోయంబేడు మార్కెట్లో పలికినవి.